అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనన్ టీవీ నేను మీ షాన్వి ఈరోజు మనతో పాటు జూమ్ కాల్లో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అర్చమల్లి శ్రీనివాస్ గారు మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే సార్ మరి ఇప్పుడు చూసుకుంటే ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి ఈ సందర్భంగా ఏంటి అంటే ఆల్రెడీ టీడీపీ టీడీపీ బీజేపీ పొత్తులో ఉన్న విషయం తెలిసిందే మరి ఈ పొత్తు వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు టీడీపీకి ఇప్పటికీ బీజేపీ వైసీపీనే సపోర్ట్ చేస్తుంది ఇండైరెక్ట్ గా అని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి దీని గురించి ఏం చెప్తారు ఇది సర్వత్రా అదే అభిప్రాయం ఉందండి ఎందుకంటే అసలు మనం ఈ పొత్తులు బీజేపీ టీడీపీ జనసేన ఈ నేపథ్యం ఒకసారి చూసుకుంటే నిజానికి బీజేపీకి ఆంధ్రప్రదేశ్ లో వన్ పర్సెంట్ ఓటు కూడా లేదు ఓట్ల గురించి అయితే బీజేపీతో పొత్తు కలుపుకోవాల్సిన అవసరం లేదు పైగా ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనం అయిపోవడానికి కారణం బీజేపీ అని చాలా మంది ప్రజలు నమ్ముతున్నారు అది నిజమైనా ఒట్దైనా అది ప్రజలు ఎక్కువ ఎక్కువ శాతం ప్రజలు నమ్ముతా ఉన్నారు పైగా టిడిపిని జగన్మోహన్ రెడ్డి చాలా దారుణంగా వేధించి వెంటాడి కేసులు పెట్టి అక్రమ కేసులు పెట్టి వేధిస్తుంటే కూడా వాళ్ళు నోరు మూసుకుని ఉన్నారు వాళ్ళే ఒక రకంగా ప్రోత్సహించారేమో అని చెప్పి అనుమానాలు కూడా ఉన్నా ఉన్నాయి ఈ ఐదేళ్ల నుంచి అమరావతి నాశనం అయిపోవడం కానీ పోలవరం పడుకో పడుకోబెట్టడానికి కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడంలో వాళ్ళ వంతు పాత్ర కూడా ఉందని అందరూ నమ్ముతున్నారండి ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి డెఫినెట్ గానే డిజాస్టర్ అయిపోయాడు ప్రజాదరణ టీడీపీకి ఉంది జనసేన కలిసిన తర్వాత మరింతగా వాళ్ళకి వాళ్ళిద్దరు దూసుకుపోయే పరిస్థితి వచ్చింది మరి బీజేపీ కలవాలని ఉంది వీళ్ళతోటి కలు చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రసక్తి ఉండదు కలుపుకునే పరిస్థితి లేదు మీకు కావాలంటే ఎన్నికల తర్వాత సపోర్ట్ చేస్తాను అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేత మీద కేసులే పెట్టించి ఈయన్ని కొంచెం లాంగ్ తీసుకున్నారని జగన్ చంద్రబాబు నాయుడు గారు ఎంత లొంగకుండా ఉండాలనుకున్నా ఈ అడ్డగోలు ఎవరు చూడండి మొగుండి కొట్టి మొగసాలు ఎక్కినట్టు నేను చిన్నగా మీద ఖాయం చేసుకుని తెలుగుదేశం నాయకుడిని ఇటుకెత్తున్నాడు పోలీసు వాళ్ళందరూ సిగ్గు లేకుండా ఆ వ్యవస్థలన్నీ కూడా వాళ్ళు బూట్లు నాకే పరిస్థితిలో ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో ఇక ఆంధ్రప్రదేశ్లో సెపరేట్ రాజ్యాంగం నడిపిస్తున్నారు మోడీ గారు వాళ్ళని మరి ఎందుకో ఈ దేశంలో ఎక్కడ లేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కల్పించారు దానికి కారణం ఉంది ఎందుకంటే పైన కేంద్రంలో ఎన్డీఏ పని అయిపోయిందండి డెఫినెట్ గా మోడీ గారు రేపు వచ్చేలా లేడు గెలిచే పరిస్థితి లేదు అక్కడ పూర్తి స్థాయి మెజార్టీ వచ్చే పరిస్థితి లేదు వాళ్ళకి చంద్రబాబు గారితో అవసరం ఉంది ఈని రమ్మని అడిగితే రాడు కాబట్టి బలవంతంగా ఆయన అంతటా ఆయనే వచ్చేలా ఈ కేసులు గీసులు పెట్టి వేధింపులు ఈ దుర్మార్గం ఈ పూచోడిని నటం పెట్టుకుని వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరి పరిస్థితుల్లో బీజేపీతో ఇలా చేసుకున్నారు ఇది వాస్తవం సరే మొత్తం మీద పొత్తు కుదిరింది అన్ని బాగానే ఉన్నాయనుకుంటే వాళ్ళు ఇప్పటికీ ఇళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని ఏం చెప్తున్నారు వాళ్ళతో రేపొద్దున అవసరం ఉంటుంది రేపు పొద్దున నిధులు ఇస్తారు ఏం బొచ్చు ఏమి ఉండదు వాళ్ళు ఏమి ఎవరు ఈ పదేళ్ల నుంచి ఏం చేశారు రాష్ట్రం నాశనం అయిపోతే ఏం పట్టించుకున్నాడు రేపు పొద్దున తల్లి కూడెట్టినోడు పెన్ పట్టి చూడేతాడు రేపు వచ్చి మాత్రం ఏం పిలుస్తారు కానీ ఏమి ఉండదు కానీ ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరుగుతాయి కనీసం న్యూట్రల్ గా ఉంటారు వన్ సైడ్ లేకుండా వాళ్ళ వైపు లేకుండా ఆ వైపు లేకుండా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు అయితే ఇప్పటికీ మోడీ గారు ఆ బ్యాచ్ జగన్మోహన్ రెడ్డి తోటే ఉన్నట్టు ఉంది వీళ్ళ వైపున ఒక పాయింట్ వేస్తే వాళ్ళకి పది పాయింట్లు వేస్తున్నారు ఇక ఇప్పటి వరకు డీజీపీ కానీ చీఫ్ సెక్రటరీ గాని ఆ విజయవాడ కమిషనర్ గాని మార్చకపోవడం అనేటువంటిది పోలీస్ అధికారులు మార్చకపోవడం అక్రమాలు అన్యాయాలు దుర్మార్గాలు చేసిన వాళ్ళు మార్చకపోవడం అనేటువంటిది వాళ్ళు చేస్తుంటారు బ్లండర్ మిస్టేక్ అంటే వాళ్ళు ఇంకా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారనేటువంటి ప్రజలందరూ నమ్ముతూ ఉన్నారు ఇంకో పక్కన ఉత్తర ఉత్తరాం రాయన్ పాలిలో అమరావతి నమూనా వాటి అన్నిటిని ధ్వంసం చేశారు అక్కడ తొండకులు వెళ్ళి ఆ పోలీసు అధికారులు ఏం పీకున్నారండి సిక్కు మానం మర్యాద ఏమి ఉందండి వాళ్ళు అన్నది గడ్డి తింటారా ఎంత దారుణం అండి విషయం సంబంధించిన ఈ గ్యాలరీ ఏదైతే ఉందో దీన్ని అంటున్నారు కదా దీని వెనక ఎవరు హస్తం ఉందంటారు ఖచ్చితంగా వైసీపీ ఆ కుట్రదారులు ఆడలేనండి మీకు ఎవరికి అవసరం ఆ రైతులు పోగొట్టుకోరు టీడీపీ వాళ్ళు పోగొట్టుకోరు వీళ్ళే కదా ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారో వాళ్ళకి అమరావతి తండ ఏముండదు మానసిక ఇప్పుడు కి ఏముంటది మానసిక ఆనందం ఒకటి పీకోసేత్తంటే ఆ రక్తం కారుతుంటే వాళ్ళకి ఆనందంగా చూస్తారు అదే పరిస్థితి వాళ్ళ ఎందుకంటే వాళ్ళ విధ్వంసం అనేటువంటిది వాళ్ళకి అభ్యాసం అయిపోయింది ఆ పెద్ద వేదిక కూల్చాడు ఎవరికి ఉపయోగం ఉండదు కూల్చేడు ఏం ఆనందం వచ్చింది ఆ రబ్బీషంత అలా పెట్టాడు ఇలాగా ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికలు సక్రమంగా జరుగుతాయని ఎవడన్నా నమ్ముతాడా ఈ పోలీస్ అధికారులు యంత్రాంగం అంతా అతని వైపు నుండి ఈ ప్రజలను మాయ చేసి మోసం చేస్తుంటే దగా చేస్తుంటే ఇప్పుడు ఆ పెన్షన్ల విషయం చూడండి మండుటెండల్లో టెండల్లో వాళ్ళ సచివాలయానికి వెళ్ళి తీసుకోవాలన్నాడు చీఫ్ సెక్రటరీ ముప్పై మూడు మంది తెచ్చిపోయి ఎవరు బాధ్యులు చీఫ్ సెక్రటరీ మీద హత్య కేసు నమోదు చేయాలా అతను అరెస్ట్ చేయాలా చేశారా కనీసం అతను తప్పించాల అక్కడి నుంచి తప్పించారా మోడీ గారి సభలో అలాగే టిడిపి సభలో అవకతవకలు సరిగ్గా పర్మిషన్ వాళ్ళ కేసులు నెల ఆళ్ళకైతే మా మీద కేసులు ఏమన్నా చెప్పంటే నెల పట్టింది కోర్టుకెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చింది ఇల్లు ఆ డీజీపీని మార్చాల వద్దా అక్కడ నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది అంటున్నారు ఆ దాడి జరిగిందో లేదో అనవసరం ఇంకో గాయమైంది కదా భద్రతా వైఫల్యం కదా నాలుగు రోజులు అయిపోతుంది ఇవాళకి కూడా చర్య తీసుకోలేదు ఆ పోలీస్ బస్సు ఉంచాలా తీసేయాల ఎప్పటికీ కూడా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నియమించుకుని అరాచకాలు చేసిన అధికారులు ఐపీఎస్ లో అందరూ అక్కడే ఉన్నారు వాళ్ళందరూ మార్చొద్దండి ఐఆర్ఎస్ అధికారు ఒక ఆయన ఉన్నాడు ఆయన తీసుకొచ్చి కేంద్రం నుంచి డిప్యూటీ విషన్ మీద తీసుకొచ్చి రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని బట్టి వ్యాపారస్తులందరూ బెదిరించి జగన్ పని చేయమని అడుగుతున్నారు అతను వెనక పంపించమంటే పది రోజులైనా ఫైల్ అక్కడ పెట్టేసరి పంపించలేదు చీఫ్ సెక్రటరీని ఎందుకు ఇచ్చాం కానీ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఈ స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా ఈ గతంలో ఎక్సైజ్ కమిషనర్ గా చేసాడు అప్పట్లో వాళ్ళ కింద మొన్న మధ్య రెండు ఒక ఆరు నెలల క్రితం కింద స్థాయి సిబ్బందిని ఆ సిఐడి వాళ్ళు వెళ్ళి తనిఖీలే చేసి వాళ్ళని ఒక గ్రిప్ లో తేడా ఏదైతే కేసు నమోదు చేస్తానో ఆయన బ్లాక్ మెయిల్ చేస్తున్నట్టుగా ఉంది ఆయన కూడా ఏమి మాట్లాడుకోలేదు ఇక బీజేపీతో పొత్తు పెట్టుకుని ఏంటంటే ఉపయోగం వీళ్ళకి వాళ్ళు ఫేరే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరుగుద్ది బీజేపీ వెనకాల అండగా ఉంటే వ్యవస్థ కనీసం న్యూట్రల్ గా ఉంటారు మనమే పని అని చెప్పేసి పొత్తు పెట్టుకున్నారు ఎక్కడ ఏ రకమైన ఉపకారం కనపడకపో ఫిర్యాదులు మీ ఫిర్యాదులు ఇచ్చినా కానీ ఎవడో స్పందించపోతుంటే రేపు పొద్దున్న ఓట్లు ట్రాన్స్ఫర్ జరిగితే బీజేపీ కోట్లు ఎత్తనా టీడీపీ కేడర్ కానీ ప్రజలు కానీ ఆగ్రహంతో రగిలిపోతా ఉన్నారు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే బీజేపీ తరఫున పోటీ చేస్తున్న వాళ్ళు ఆలోచించుకోవాలా వాళ్ళు రూపాయి ఖర్చు పెడితే రూపాయి పొక్కు అయిపోతుంది ఇప్పుడు ఎందుకంటే రేపు పొద్దున్న రేపు ఈ వాళ్ళ నుంచి నామినేషన్లు స్టార్ట్ అయినాయి నామినేషన్లు ముగిసే లోపల బీజేపీతో పొత్తు టూచి అయిపోయింది అనుకోండి వీళ్ళందరూ ఏమైపోతారు పైగా చంద్రబాబు నాయుడు గారిని పదిహేడు సీట్లు పరిమితం చేయాలనేటువంటి కుట్రలో భాగంగా ఆరు సీట్లు తీసుకున్నారు వాళ్ళకి వాళ్ళ ముఖాలకు ఆరు సీట్లు అవసరం అండి బీజేపీ వాళ్ళకి ఇక్కడ ఏముందని చెప్పేసి ఆరు సీట్లు తీసుకుంటారు వాళ్ళు రెండు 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 పార్లమెంట్ ఎక్కువ వాళ్ళకి నాలుగు అసెంబ్లీ ఎక్కువ అయినా సరే పదో పదకొండో అసెంబ్లీ ఆరు పార్లమెంట్ తీసేసుకుంటే దాని ఉద్దేశం ఏంటి జగన్మోహన్ రెడ్డి గిఫ్ట్ కేస్తామనే కదా వాళ్ళు నర్సాపురంలో సిట్టింగ్ ఎంపీని కాదని ఎవరన్నా ఆర్ఎస్ఎస్ ఆఫీసులో తుప్పట్లు పరుచుకుని కూడా సీట్ ఇచ్చారంటే దాని అర్థం ఏంటి కాబట్టి బీజేపీ మీద కొంత మాలాట వాళ్ళు సరే ఏదో పడుతున్నారు వాళ్ళు ఏమవుద్దు చూద్దాం ఫ్రీ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ ఉద్దేమో చూద్దాం పార్టీ వాళ్ళు అలాగే స్పందించలేదు మేము స్పందించాం గ్యారెంటీగా డెఫినెట్ గా బీజేపీ కుట్రనే ఆ పార్టీకి సూచన చేస్తున్నాం టీడీపీ కానీ జనసేన కానీ అప్రమత్తంగా ఉండాలి బీజేపీ ఉంది కదా అని చెప్పేసి మీరు ఆదమర్శి ఉంటే రేపు వద్ద బీజేపీ మోడీ ఇంకా జగన్మోహన్ రెడ్డిని ప్రేమిస్తున్నారో అలాగే బీజేపీలో ఉన్న జగన్ ప్రేమికులు ఉన్నారో వీళ్ళ మీరు అప్రమత్తంగా ఉండాలి అలాగే ఈ పార్టీలో టీడీపీలో జనసేనలో ఉన్న టీ జనసే జగన్ ప్రేమికులు కుట్రదారుల్ మీరు అప్రమత్తంగా లేకపోతే చాలా ఇది ఒక ఆఖరి యుద్ధం ఈ యుద్ధంలో వేరే విజయమో వీరమరణో కాదు అండి విజయమే కావాలా ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆచూకీ అనుమాలు లేకుండా చేయాలా ఈ పరిస్థితి వస్తుందని చెప్పేసి బీజేపీ వచ్చి వీళ్ళతో అంటకాగింది ఏంటి వీళ్ళ గ్రాఫ్ తగ్గించాలని అయినా సరే ప్రజలు కార్యకర్తలు కూడా అడ్జస్ట్ అయ్యారు అయ్యా వీళ్ళు ఇలా అడ్జస్ట్ అయిపోయారు అని చెప్పేసి వీళ్ళు ఇంకా దెబ్బతీయడానికి ఈ రకమైన ప్రయోగం చేస్తున్నారు బీజేపీ పట్ల అప్రమత్తంగా లేకపోతే డేంజర్ వాళ్ళు ఎప్పుడైనా సరే పర్లేదు వాళ్ళ నుంచి వాళ్ళతో వాళ్ళతో పొత్తున్న వాళ్ళ ప్రయోజనం లేనప్పుడు వాళ్ళతో పొత్తున్న పెట్టుకోవడం వల్ల ప్రయోజనం లేనప్పుడు వాళ్ళతో పొత్తు వదులుకుని ఎప్పుడైనా సరే ఆ బీజేపీకి ఇచ్చిన స్థానాల్లో వీళ్ళు పోటీ చేయొచ్చు పరిమితి ఉంటే మంచిది మరి మీరు ఏదైతే చెప్తున్నారో ఈ కుట్ర అనేది పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా ఉంటుంది అంటారా ఏం చేస్తారండలింగ్ బ్లాక్ మెయిలింగ్ అండి రాజకీయ పార్టీలుగా రాజకీయంగా వాళ్ళు కొన్ని ఆఖరి నిమిషంలో ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారు వాళ్ళు కూడా నేను అనుకుంటున్నాను వీళ్ళు ఇదే వైఖరి రెండు మూడు రోజుల్లో ఈ అధికారులు మార్చడం వాళ్ళ వైఖరి మార్చుకోకపోతే బీజేపీకి దేశం మొత్తమే తగుతుంది లేదా ఆంధ్రప్రదేశ్ అనుకుంటున్నారు వాళ్ళు తెలంగాణలో కర్ణాటకలో తమిళనాడులో వరం ఒరిస్సాలో పశ్చిమ బెంగాల్లో గోరఖ్పూర్ ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్ లో సో బా గుజరాత్ లోని సూరత్ లో ఇన్ని చోట్ల దెబ్బ తగులుతుంది వాళ్ళకి వాళ్ళు ఏదో అనుకుంటున్నారండి బీజేపీ ఇలాంటి కుట్రలు చేస్తే దేశం మొత్తమే మటర్స్ అయిపోతారు తెలుగు వాళ్ళందరికీ గట్టిగా చెప్తాం మేము మా లూ మా గొంతులు వెయ్యి లక్ష గొంతులై నినదిస్తాం బీజేపీని ఇంటి పరిస్థితిలో ఓడించమని వాళ్ళు ఇప్పటికైనా సరే ఇది ఇది మా వార్నింగ్ డిమాండ్ ఏమన్నా అనుకునే ఉండే వాళ్ళు ఇట్టి పరిస్థితుల్లో నువ్వు నువ్వు ఎవడై వేపు ఉండకలేదు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగే చూడు నువ్వు పొత్తు ధర్మం పాటించు అది మేము మరి చూడాలి ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి కాబట్టి మరి బీజేపీతో పొత్తు ఉంటుందా వైదొలగించుకుంటారా అనేది వేచి చూడాలి థ్యాంక్ యూ సో మచ్ సార్